పిల్లలంటే గుర్తొచ్చిందా చెప్పు.
ఇంటర్వ్యూని ఇంటరప్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మన ఇంటి మన ఇంటి బాధలు తలుచుకొని మన ఏ కష్టాన్ని అధిగమించాలి. ఇప్పుడు నీకు బాధ లేనప్పుడు నువ్వు అలాంటి ఆశ లేకపోతే వెళ్ళిపోతావు.
వెళ్ళిపోతావు.
ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు తల్లి పాలు తాగి అదే రొమ్మును గుర్తానంటే ఎలాగా?
అవును,
ఇప్పుడు ఈ కోవిడ్ ఎంతమందికి అన్నం పెడుతుంది. ఇప్పుడు నాకైతే నాకు కానీ మా ఫ్యామిలీకి కానీ అదే నాకు కోవిడే మాకు జీవనాధారం.
బ్రతుకు వస్తుంది.
ఇండియాలో మేము ఏం పీకలేక ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నాం.
పని చేసుకున్నాను.
సో నాకైతే కోవిడ్ ఓకే. మరి ఆ శివ అనే వ్యక్తికి ఎందుకు ఇష్టం లేదో మరి నాకు అర్థం కాలేదు.
కోవిడ్ ఓకే నీకైతే.
తను చేయలేక వెళ్ళిపోయాడు, ఎందుకంటే తనకు బాధ లేవేమో.
తను చేయలేక వెళ్ళిపోయిన మాట వాస్తవం, కానీ నిందలు వేస్తున్నాడు కదా, ఆ నిందలు అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఆ ఆ నిందలు ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇస్తారు. ఇప్పుడు నువ్వు ఒక ఇంటర్వ్యూ ఇప్పుడు మనం చేయట్లేదా, అలాగే వాళ్ళు కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చి వాళ్ళకి నచ్చిన మరి అవునబ్బా అలా అలా చెప్తేనే పేలుతుందబ్బా.
మన స్క్రిప్ట్ మరీ అంత ఘోరంగా మాట్లాడడం కదరా.
అర్థమైంది నీకు?
ఆ ఒక టీవీ ఛానల్ ఉంది సుమన్ టీవీ అని, అది కూడా అంతే.
ఇప్పుడు వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్ని ఫాలో అవ్వాలి వాళ్ళు. లేకపోతే ఇప్పుడు వాడు కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తారు, వాడు ఊరికనే చేస్తారా? వాడికి ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారు.
అవునులే,
అర్థమైందా? ఊరికనే ఎవడో ఇవ్వడు.
వాడు అప్పులు ఉన్నాయని చెప్పి నాలుగు లక్షలు, అది కూడా తీరిపోతాయంట.
తీరుతుంది.
ఇప్పుడు
ఏమనబ్బా ఏదేమన్నా అవని, కానీ కోవిడ్ని మాత్రం ఒక నీకు ఇష్టం లేదని నీ నువ్వు అలా ఉన్నావు, అందరి మీద అలా రుద్దుతావేంటి? అలా ఆడిపోయాడు ఈడిపోయాడు.
టైం ఎంత, రెండు అవుతుంది. అయినా మన కోవిడ్లో మనం హ్యాపీగా తిరుగుతున్నాం.
అవును, మనోడు మన పేరేంటి మన రాజ్ వెంకీ రాజంపేట ఇక్కడ ఉన్నప్పుడు చాలా మోటివేషన్ వీడియో అది చెప్పాడు ఇది చెప్పాడు, ఆడికి వెళ్ళేసి ఎప్పుడో జరిగిన ఫిలిపినో ఏదో చంపేస్తే అది ఇప్పుడు అందరి మీద రుద్దేసి అందరినీ చంపేస్తారు చంపేస్తారు వెళ్ళొద్దు నాకు మంచి ఇల్లు కానీ మీరు ఎవరు వెళ్ళొద్దు.
వెంకీరాజు మీరు అంటే పిలిపిన వాడు ఏం చేశాడో చెప్పలా, ఓన్లీ చంపేసినారు పిలిపిన వాడిని.
ఇదెందుకు? నువ్వు ఏడలేనప్పుడు నువ్వు వెళ్ళి కూర్చో ఇంట్లోకి వెళ్ళి, అంతే కదా.
అంతే.
ఇప్పుడు మా పరిస్థితి బాగుంది, నీలాంటి వాళ్ళు వాళ్ళ వీడియోలు చూసి ఇంటికాడ నా నా ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు మా నా ఫ్రెండ్స్ ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక అంటే మాకు ఒక గౌరవం ఉంది.
అవును, నీ ఫ్రెండ్స్ కాదురా నయమే. ఆ కోవిడ్ గవర్నమెంట్ తెలిసిందనుకో మళ్ళీ ఇండియా వాళ్ళని రానిదు.
ఇప్పుడు ఆ గౌరవం కూడా పోయింది. ఎవరు కోవిడ్లో ఉన్న అలాంటి కంట్రీలు ఎలా ఉన్నారు నువ్వు అని చెప్పేసి మమ్మల్ని ఇష్టానుసారం మాట్లాడతారు.
అవును,
నీలాంటి వాళ్ళ వల్ల అందరు ఎఫెక్ట్ అవుతారు. ఓకే, నువ్వు చేతకానోడివి చేతకానోళ్ళ ఉండు, అంతేగాని ఏందబ్బా ఇది.
ఇప్పుడు ఒక ప్రముఖ వ్యక్తిని అడుగుదాం. రేవంత్ అన్న దాదాపుగా మస్తాన్ అన్న కంటే రెండు సంవత్సరాలు సీనియరు. అన్న ఎడాలు ఎడాల్లో పనిచేసినాడు, కోళ్ళు కుక్కలు అన్నీ మేపినాడు. అన్న నిజంగా నిజము ఫార్టీ కేడీ శాలరీతో కోవిడ్కి వచ్చి ఇప్పుడు హైయెస్ట్ ప్యాకేజ్ ఇన్ కోవిడ్ వీడియోగ్రాఫర్గా ఎదిగినాడు.
Seventeen hundred
Thirty thirty five thirty five K D.
అన్న చదువుకోవాలి, ఐదో క్లాసెస్ చదివింది, కానీ ఇంగ్లీష్ చాటింగ్ బాగా చేస్తాడు. ఇంగ్లీష్లో చాటింగ్ బాగా చేస్తావు.
పదిహేడు వందలు విత్ జిఎస్టీ.
శివ మాటలు శివ మాటలు నువ్వు ఎక్కువ చూపిస్తున్నావునా?
శివ మాటలు నేను ఏకీభవించట్లేదు.
ఏమి పెంచట్లేదు. అంటే నువ్వు నువ్వు కూడా సాటి ఎడారిలో పనిచేసిన వాడిగా.
ఎందుకంటే ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ నేను కూడా ఎడారిలో వర్క్ చేశాను.
అంటే నువ్వు వచ్చినప్పుడు ఫోన్ కూడా లేదు.
నా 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 ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ నేను కోవిడ్ వచ్చింది. సిక్స్టీన్ ఇయర్స్ పదహారు సంవత్సరాలు నా వయసు అప్పుడు నేను కోవిడ్కి వచ్చాను. డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి ఎడారికి తీసుకువెళ్ళడం జరిగింది. నేను వచ్చినప్పుడు ఫోన్లు కానీ ఇంటర్నెట్ కానీ అసలు ఫోన్లే లేవు, కరెంట్ కానీ ఏం లేవన్నమాట. కిరసనాయిల బుడ్డిలతో కాపురాలు చేసినాం, అంటే అక్కడ ఉండడం జరిగింది ఉండడం జరిగింది.
ఉండడం జరిగింది.
సో నాకు అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నాకు ఇవన్నీ పెద్దగా అనిపించలేదు.
ఫ్యాక్ట్ ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లం తను ఉండలేక వెళ్ళిపోయింది మాట వాస్తవం. కానీ అక్కడికి వెళ్ళాక బురద చల్లుతున్నాడు కదా.
అది అది కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు అది. నేను ఏకీభవించాను కరెక్ట్.
సరే, ఇంటర్వ్యూ మళ్ళీ బయట కంప్లీట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి నిజాలు, కోవిడ్లో నమ్మలేని నిజాలు ఇవి. నా ఛానల్.